ఏలూరు జిల్లా కైకలూరులో కూటమి ప్రభుత్వం కాలువలకు మెరుగులు దిద్దుతోంది పంట కాలువలో మురుగు కాలువల మెరుగులపై రాజ్ న్యూస్ ప్రత్యేక కథనాలపై ప్రభుత్వం స్పందించింది గత ప్రభుత్వంలో పంట కాలువల మరమ్మత్తులను పూర్తిగా మరుగున పెట్టింది పంట కాలువలపై కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ దృష్టికి పెట్టి సమస్యలను పరిష్కారానికి శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే శ్రీనివాస్ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఈ నియోజకవర్గ ప్రజలు కూడా పూర్తిగా మార్పుల్ని చే చూపిస్తున్నారు మాటల వరకే పరిమితం కాకుండా చేతల్లో మేము ఏం చేయగలం శ్రీనివాస్ గారి ఆలోచనలు ఎలా ఉంటాయి రైతులకు ఏం చేస్తే మంచి జరుగుతుంది ఆ విధానాన్ని మనం పెద్ద చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి మీరు అటుకెక్కించిన నిర్సంగా ఉన్నాయి ఆ నిర్సంగాన్ని పునర్నిర్మాణం చేసుకుని మన మనం ఈ రైతులకి శ్రేయస్సు కోసం కాలంలో బాగు చేయడం కోసం ఈ ప్రజలకి మంచినీరు కానీ మురుగునీరు కానీ రెండు కూడా వ్యవసాయం చేయాలి చెరువులు బాగుండాలి అంటే నీరుండాలి నీరు ఉండాలి ఆ నీటి లభ్యత పైనుంచి ఇబ్బంది పరిస్థితుల్లో ప్రాజెక్టులో నీరు లేక వదిలేస్తున్నారు అంటే అటువంటి పరిస్థితుల్లో మన కింద నుంచి ఉంటే నుంచి నీరు తీసుకురావడం అనేది చాలా అద్భుతమైన ప్రయత్నం అది ఎప్పుడు కూడా బ్లాక్ నీరు ఏదైతే కాన్వెన్ శ్రీనివాస్ గారు త్వరగా నిర్ణయం తీసుకుని రేపు భవిష్యత్తులో కూడా జూన్ కు కూడా ఉపయోగపడకుండా ముందే చేస్తే మనం అన్ని కావాలని శుభ్రంగా ఉంటాయి మొలకొచ్చినప్పుడు ఈ రోడ్లవి మొలక్కున్న ఉంటాయి కైంలూరు నియోజకంలో రైతాంగం ప్రధానంగా వ్యవసాయ రంగం మీద తదుపరి వచ్చిన పరిణామాల క్రమంలో ఆకువారకం మీద అతని చేపలు రైతు రియల్ రైతులు రైతులుగా పంట కాలంలో మీద గుర్రకాలం మీద ఆధారపడి కొనసాగుతూ ఉంది ప్రతి వర్షాకాలం ఉన్న పరిస్థితుల్లో అటు ఈ రంగానికి సంబంధించిన సమస్యలతో పాటు వ్యవసాయ రంగం పూర్తిగా ఆ ములికిపోయే పరిస్థితి కేవలం వ్యవసాయ రంగం ములుగటమే కాదు ప్రధానంగా మనం చెప్పుకోవాల్సి వస్తే అటు దగ్గర ఇటు గోపురం దగ్గర అలాగే ఉప్పుడే సంబంధించిన బయటలో అనేక ప్రాంతాలు రవాణా సాదుపాయాలు కూడా వర్షాకాలం చాలా కాలం నుంచి జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా గత ప్రభుత్వంలో మరి ఈ పంటకాల మీద మీద సరైన దృష్టి పెట్టకపోవడం వల్ల గత సంవత్సరం విపరీతమైన ఇబ్బంది అంటే ప్రజానీకం కానీ రైతులు కానీ పట్టడం జరిగింది ఈ పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి డాక్టర్ కామే శ్రీనివాసరావు శాసనసభ్యులుగా అయిన తర్వాత ఈ విధానం ఇలాగే కొనసాగితే ప్రతి సంవత్సరం ఈ ఇబ్బందికర పరిస్థితి నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా గతంలో జరిగే విధానం ఏంటంటే గత ప్రభుత్వంలో కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం రావాలని ప్రజలందరూ కోరుకుని గట్టిగా ఇక్కడ కామరెడ్డి శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా యాభై ఆరు వేల మెజార్టీతో నిర్మించుకున్నాం అందరూ అలాగే నేను